ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి అక్రమ అరెస్టులు అక్రమ నిర్బంధనలు ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న దేశవ్యాప్తంగా వేలాది మంది మూగజీవుల కోసం ప్రాణాలను లెక్క చేయకుండా అడవులలో పోయినటువంటి అల్లలను దుర్మార్గంగా చంపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే ప్రశ్నిస్తే మావోయిస్ట్ మాట్లాడితే మావోయిస్ట్ ఉన్నది ఉన్నట్టు అడిగితే అర్బన్ నక్సలైట్ ఇట్లా అనేక అంశాలపైన జరుగుతున్నటువంటి విధ్వంసం మనం చూస్తా ఉన్నాం ఎన్ఐఏ బలగాలు ఏవైతే ఉన్నాయో అవి కేంద్రానికి సంబంధించినటువంటి అంశం రాష్ట్రంలోకి వచ్చి రాష్ట్రంలో ఏం చేయాలన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఎలాంటి చర్యలకైనా వాళ్ళు అటువంటి అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ విషయం ఏంది గాద ఎన్న అక్రమ అరెస్టులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు ములాఖై చేసినటువంటి అంశం ఇది గతంలో ప్రొఫెసర్ కాశీమాన్నని కావచ్చు సాయిబాబా గారిని కావచ్చు ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక మంది పాటలు వాడే కోటన్నని కావచ్చు ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించేటువంటి వాళ్ళని అక్రమ కేసులు బనాయించి అక్రమంగా నిందించి జైళ్ళల్లో పెట్టి ప్రజాస్వామ్యాన్ని నడిబజార్ల బట్టలిప్పి ఊరేగిస్తున్నటువంటి సందర్భం ఇది ఎంత అంటే బలీలోని తక్క వాడిన పాట ఉంటుంది ఒక పాట నాకు దీన్ని చూస్తుంటే ఈ అరెస్ట్లను చూస్తే చాలా బాధతో చేస్తున్న వీడియో వీడియో అన్నమూపు పుణ్యముదలవని సిన్ని తమ్ముల బట్టుకొచ్చి అడగరాని ప్రశ్నలు అడిగి అన్నలా చూపించమంటూ గోళ్ళలో సూదులు గుచ్చిండ్రో ఏ మెరుగైన మర్మముల పెట్రోలు పోచిండ్రో ఎంత దుర్మార్గం ఎంత దుర్మార్గం ఈ రాజ్యం పైశాచికత్వం ప్రజలు పసిగెడతా ఉన్నారు ఇంకొక విషయానికి వస్తే ఆపరేషన్ కంగారు పేరుతోని నిర్దాక్షణంగా నిర్దాక్షణంగా అన్నలను చంపుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వాలైనటువంటి అమిత్ షా మోడీ పాలన ఈ దేశంలో కొనసాగుతున్నది పాలన కాదు పైశాచికం ఈ దేశంలో కొనసాగుతున్నది మత విద్వేషాలు ఈ దేశంలో కొనసాగుతున్నది కులవిద్వేషాలు ఇట్లా అనేకమైనటువంటి అంశాలపైన ఏం మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఏ అంశం పైన మాట్లాడినా మాట్లాడినవు అంటే నువ్వు కటకటాలు పోవాల్సిందే మాట్లాడినవు అంటే నువ్వు అరెస్ట్ కావాల్సిందే మాట్లాడినవు అంటే నువ్వు బూటకపు ఎన్కౌంటర్ కావాల్సిందే ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎరుముల రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ లేకుండానే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండానే అక్రమంగా కాదయ్యుకపోయిరా గతంలో ఎవరు మన చిలక ప్రవీణ్ కావచ్చు జర్నలిస్ట్ శంకర్ కావచ్చు ఇట్లా చాలా మంది అక్రమ అరెస్ట్ లేదో అసలు అంతు చిక్కనటువంటి దిశగా చేస్తున్నట్టు చేస్తున్నాయి ప్రభుత్వాలు వాస్తవానికి నిజంగానే ఒక మనిషిని అరెస్ట్ చేసినప్పుడు ముందస్తు ముందస్తు ఉత్తర్వులు జారీ చేసిన తర్వాతనే అరెస్ట్ చేయాలి పోనీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే అది లేదు అన్ని ఫక్తు కేసులే ఫాల్తు కేసులు అనవసరమైన కేసులు అక్రమ కేసులు ఎంత విచిత్రమైనటువంటి అంశం అంటే గాదైనానని నేను పొద్దుగా ఎవరు మన తమ్ముడు నాస్తిక రాశు రాకేష్ ఆయనని అరెస్ట్ చేసిన పిక్ ఒకటి పెట్టి ఒక ఫోటో ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తే దాని కింద ఒకడు అసలు అనొచ్చు అనరాదు అందులో వాడు కామెంట్ పెట్టిండు విధమ నా కొడుకు వీడు గాదైనా అంటాడు అవిటి నా కొడుకు వీరికి తైన శాస్త్రి జరిగిందని పెడతాడు నిజంగా ఈ కొడుకులకు తల్లుల కుడతారా లేకపోతే ఇంకేళన కుడతారా అర్థం కాలే సోయి ఉండాలి గారా కామెంట్ పెడితే అప్పుడు ఆయన చెయ్యి ఎందుకు పోయిందో తెలుసారా మీకు కోసం పోయిందో తెలుసారా మీకు గాదైనా బయటకు వచ్చి ఈ ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఆకృత్యాల పైన మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన ప్రభుత్వం అక్రమంగా ఎత్తుకొని పోయింది కనీసం మాట్లాడే మాట్లాడే చేత కానీ కొడుకులు ఉద్యమైన ఫేస్బుక్లో కామెంట్ పెట్టి వదిలిపెడతారు ఎంత విచిత్రమైన ముచ్చట అవిటి నా కొడుకు అంటే ఎట్లా ఏం ఏ సంస్కృతిలో బతుర్రా మీరు చాలా చాలా బాధకరమైనటువంటి అంశం ఈ అంశం అయితే ఇది ప్రతి ఒక్క కళాకారుడు కావచ్చు గాయకుడు కావచ్చు నాయకుడు కావచ్చు మనసున్న మనసులు ఎవరైనా ప్రజలు ఎవరైనా స్పందించి గాథ ఎంటనే వెంటనే రిలీజ్ చేసేటువంటి దిశగా ఆ పని చేయాలనేటువంటి సందర్భంలో భాగంగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది